హాయ్, నమస్తే, welcome to CNU life story YouTube channel. నిన్న నుంచి వీడియో చేద్దామని చాలా ట్రై చేస్తున్నా. మీకు ఆల్రెడీ 2 షార్ట్లు కూడా చేసిన కదా, హాస్పిటల్ వెళ్ళక ముందు ఒకటి, హాస్పిటల్ వెళ్ళి వచ్చిన తర్వాత ఒకటి. అసలు ఇప్పుడు అప్లోడ్ చేసే ముందే చేస్తున్నా, పెద్దగా ఎడిటింగ్ కూడా లేకుండా. ఎందుకంటే నిన్న నుంచి ట్రై చేస్తున్న వీడియో చేద్దామని. నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బాగా అన్కంఫర్ట్ ఉండే, అలసిపోయినా ట్రావెల్ చేసేసరికి, ట్రాఫిక్లో క్యాబ్లో కూర్చునేసరికి ఎట్లా అట్లా నైట్ అయింది, వచ్చి స్నానం చేసి పడుకున్నాను, అంత ఓపిక లేకుండే. ఇప్పుడు ఏం జరిగింది అసలు హాస్పిటల్లో, డాక్టర్ ఏమన్నారు, రిపోర్ట్స్ ఏమొచ్చాయి, కొంచెం డీటెయిల్గా మీకు వీడియోలో చెప్తాను కదా, అది వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. అంటే కొన్ని చిన్న చిన్న కాంప్లికేషన్స్ అయినా కూడా బట్ వాటికి వాళ్ళు ట్రీట్మెంట్ ఏం చెప్పారో చెప్తాను. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. యాక్చువల్గా నేను మీకు ముందే చెప్పాను, నాకు సడన్గా మొన్న నైటు అంటే కొంచెం అబ్డామినల్ మన బ్లాడర్లో లైట్గా పెయిన్ లాగా అనిపించిందని. సో అది కొంచెం లైట్ ఇన్ఫెక్షనే లాగానే వచ్చింది. డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిన. అంటే అంతకుముందు ఈ మధ్య మళ్ళీ సయాటికా పెయిన్ వస్తుంది, మొన్న అనుకోకుండా చిన్న ట్రావెల్ చేయాల్సి వచ్చింది. సో ప్రతిసారి నా మిస్టేక్ వల్ల ఏదో జరుగుతుంది, బట్ నేను యాక్సెప్ట్ చేయాల్సిందే. అప్పటి నుంచి సయాటికా ఇది అంటే ఈ తొంటి పెయిన్, ఇది పెయిన్ మీకు ఆల్రెడీ 2 సార్లు చెప్పాను. ఆ పెయిన్ రావడం ప్లస్ ఇది మామూలుగా కారడం అయితే ఎప్పటి మోషన్ దగ్గర నుంచి అది ఎప్పటి నుంచో ఉంది. సో అది మళ్ళీ ప్లస్ ఇది బ్లాడర్లో లైట్గా పెయిన్ అనిపించేసరికి 2 డేస్ తర్వాత వెళ్దాం అనుకున్నాను, సడన్గా ఎమర్జెన్సీకి వెళ్ళిపోయినా నిన్న. పొద్దున వెళ్ళిన తర్వాత నేను వెళ్ళేసరికి 10:30 అట్లా అయింది డైరెక్ట్గా. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ లేదు, అన్నీ మన క్యాష్ డిపార్ట్మెంట్లోనే డబ్బులు కట్టి చేసుకోవాలి. డైరెక్ట్గా వెళ్ళి టెస్ట్లు చేయించుకున్నాను. ఇది మన అల్ట్రాసౌండ్ ఒకటి, ఇది స్టమక్ అంతా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు, ఇక్కడ బ్లాడర్లో ఏ ప్రాబ్లమ్స్ అని అదొకటి, ప్లస్ చెస్ట్ ఎక్స్రే చేశారు. తర్వాత మన బ్లడ్ టెస్ట్లు చేశారు, ఫస్ట్ ఇవి చేశారు. సో ఈ రిపోర్ట్స్ అన్నీ మధ్యాహ్నం 2:30 3 గంటలకు అట్లా వచ్చినాయి. రిపోర్ట్స్ తీసుకొని అప్పటి వరకు వెయిట్ చేసి ఆ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం. సో ఎక్స్రే అంతా నార్మల్ ఉంది, బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ నార్మలే ఉన్నాయి. కాకపోతే ఈ బ్లాడర్ దగ్గర వచ్చేసి థిక్నెమ్, ఇది మీకు అర్థం అవుద్దో అవ్వదో, వీళ్ళు ఇందులో రిపోర్ట్లో ఏమొచ్చిందంటే diffuse regular urinary bladder wall thickness measuring 11 mm అని చెప్పేసి ఇది ఉంది. ఇదే యాక్చువల్గా నాకు సర్జరీ తర్వాత ఈ ఇష్యూ ఉండే. సో దీనివల్లనో లేకపోతే క్యాజువల్గా అందరికి వచ్చే infection కానీ జస్ట్ అది నార్మల్ infection అని చెప్పారు, అది ప్రాబ్లం లేదన్నారు, బ్లాడర్లో వచ్చింది. సో తర్వాత ఇంకో మెయిన్ ఇష్యూ ఏం చెప్పారంటే మనకు మోషన్ పాయింట్ ఇది కారుతుందని చెప్పాను కదా, అది కూడా చెప్పిన మేడం చూశారు, చెక్ చేశారు, ఆ హోల్ అంతా చూశారు. చూసి అయితే మీరు నేను యాక్చువల్గా ఇప్పుడు మేము సిట్ బాత్ డైలీ 2 టైమ్స్ చేస్తున్నా, మార్నింగ్ ఈవినింగ్ చేస్తున్నా. కానీ మేడం ఏమన్నారంటే 4 టైమ్స్ చేయమన్నారు, డైలీ 4 టైమ్స్ చేయమన్నారు, ఎవ్రీ టైం 20 మినిట్స్ కూర్చోమన్నారు సిట్ బాత్. సో అట్లా కూర్చుంటే మీకు with in short time clear అవుద్ది, దానికి మెడిసిన్ అంత అవసరం లేదు. వేరే ఇష్యూ దీంతో పాటు ఫీవర్ లాగా అట్లా ఏమైనా ఇష్యూస్ ఉంటే యాంటీబయాటిక్స్ అట్లా ఇస్తాను, కానీ ఇప్పుడు ఓన్లీ దీనికైతే అవసరం లేదని అన్నారు. సో 1 వీక్ తర్వాత రండి అని చెప్పి తర్వాత ఈ infection గురించి యూరాలజీ డాక్టర్ని కలవమన్నారు. సో ఫస్ట్ Surgical Oncology వెళ్తే ఆ మేడం అట్లా చెప్పింది. తర్వాత యూరాలజీ దగ్గరికి వెళ్తే యూరాలజీ డాక్టర్ ఏమన్నారంటే ఇది జస్ట్ infection లాగానే ఉంది, రిపీటెడ్ అంటున్నారు కాబట్టి కొన్ని టెస్టులు రాస్తాను, టెస్టులు చేయించుకోమని చెప్పి ఆయన మళ్ళీ మళ్ళీ ఒక 3 టెస్టులు రాశారు. యూరిన్ కల్చర్ అంట, యూరిన్ టోటల్ ఇంకా మొత్తం 3 టెస్టులు, మళ్ళీ బ్లడ్ టెస్ట్ అన్నీ కలిపి. సో మళ్ళీ ఆ టెస్టులు కూడా ఇచ్చాను. ఇస్తే ఆయన కొన్ని మెడిసిన్ కూడా ఇచ్చారు ఇన్ఫెక్షన్కి, ఆ మెడిసిన్ తీసుకున్నాను. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి మేడంని అడిగాను, ఇట్లా మేడం పెట్ స్కాన్కి వెళ్దాం అనుకుంటున్నాను మేడం, నాకు cancer వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు పెట్ స్కాన్ తీసుకోలేదు, ఒకసారి పెట్ స్కాన్ కూడా చేయించుకోవాలని ఉంది మేడం అంటే, ఆవిడేమన్నారంటే ఇప్పుడు నీకు ఆ బ్లీడింగ్ లాగా చీమ్ లాగా వాటర్ లాగా వస్తుంది కదా, అది ఉన్నప్పుడు పెట్ స్కాన్ అంత కన్ఫర్మ్గా కరెక్ట్గా ఉండదు, అది తగ్గిన తర్వాత మీరు రాస్తాను అప్పుడు చేయించుకోమన్నారు. ఇంకొక మెయిన్ ఇష్యూ ఏం చెప్పారంటే నాకు కింద మోషన్ ప్యాడ్ దగ్గర హోల్ ఉంది, 4 ఇంచెస్ దాకా కట్ చేసి ఓపెన్ పెట్టారు, 4 ఇంచులు అట్లాగని చెప్పాను కదా, ఆ హోలు క్లోజ్ చేస్తానని చెప్పారు, అంటే ఒక స్టిచ్చెస్ వేస్తా అన్నారు. సో అది నేను స్టిచ్చెస్ వేయాలంటే కొంచెం తొందరగా రికవరీ కావాలన్నారు. అంటే ఈ కారడం కొంచెం తొందరగా తగ్గించుకో, అది నీ చేతిలోనే ఉంటుంది, సిట్ బాత్లోనే ఉంటుంది, సో అది నీ మెయింటెనెన్స్ వల్ల తగ్గించుకొని వచ్చిన తర్వాత స్టిచ్చెస్ వేస్తా, తగ్గినా తగ్గకపోయినా మాత్రం 1 వీక్ తర్వాత వచ్చి రండి చెకప్కి చెక్ చేద్దామని చెప్పేసి అన్నారు. సో ఇది టోటల్గా నిన్న జరిగిన ఇష్యూ. అదంతా అయిపోయేసరికి ఇంచుమించు 4:30 అట్లా అయింది. ఈ మెడిసిన్ తీసుకున్నా, మెడిసిన్ తీసుకొని ఇప్పుడు హాస్పిటల్ కూడా కొంచెం నీట్గా అయింది, బాగుంది. ఈ మధ్య వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ వెళ్ళని వాళ్ళకైతే చెప్తున్నాను, ఎందుకంటే ఆరోగ్యశ్రీలో కూడా చాలా స్పీడ్గా అవుతుంది. మన ఇది ఓపీలో డాక్టర్ని కలవడానికి కూడా ఎక్కువ టైం ఉండట్లేదు, అంటే వెయిటింగ్ ఎక్కువ లేదు, ప్లస్ నీట్గా మెయింటెనెన్స్ బాగుంది, చాలా బాగుంది. నాకైతే బాగా అనిపించింది. నాకు క్యాష్లో ఆరోగ్యశ్రీలో ఇప్పుడైతే తేడా తెలియట్లేదు, అంత బాగా చూస్తున్నారు. ట్రీట్మెంట్ కూడా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కూడా డాక్టర్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు.
నాకైతే ఇప్పుడు కొంచెం మంచిగా అనిపించింది వాతావరణం మన హాస్పిటల్ బసవతారకం. సో ఎవరైనా నేనైతే బసవతారకం ఎప్పటి నుంచో సజెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ గురించి కొంచెం ఇన్ఫర్మేటివ్ ఉంటుందని ఇది కూడా చెప్తున్నా. సో మొత్తం అయిపోయేసరికి నాకు ఈవినింగ్ అయింది. ఈవినింగ్ ఇంకా కొబ్బరి నీళ్ళు అవి తీసుకున్నాను. కొబ్బరి నీళ్ళు తీసుకొని మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని స్టార్ట్ అయ్యాను. సో అయితే నేను ఆ క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్ కోసం బయట వెయిట్ చేస్తున్నప్పుడు ఒక అతను నన్ను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఇక్కడ నుంచి ఉరికొస్తున్నాడు. ఏమైంది ఎవరని దగ్గరికి వస్తే, సార్ మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదా అని అడిగారు. నాకు చాలా అదే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తారంట. వాళ్ళ బ్రదర్, వాళ్ళ కొడుకు అంట, అతను కూడా ఇది cancer వచ్చిందంట. సో వాళ్ళు ఎప్పటి నుంచో చూస్తున్నారు, మిమ్మల్ని కలవాలి కలవాలి అనుకుంటున్నాము, అనుకోకుండా మీరు ఇవాళ హాస్పిటల్లో కలిసారన్నారు. వాళ్ళు కూడా కొద్దిసేపు మాట్లాడారు. బట్ నాకు అంత ఎక్కువ ఓపిక లేకుండే కొద్దిసేపు మాట్లాడి వాళ్ళు వచ్చేసాను. ఇంచుమించు నేను ఇంటికి వచ్చేసరికి 6:30 7 అయింది. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి మొత్తం చికాకు చికాకు ఉండే, చెమట అంతా కొంచెం ఉంటే ఇక వేడి నీళ్ళు పెట్టుకొని సిట్బాత్ చేసి స్నానం చేసి పడుకున్నాను. పడుకునే ముందే మీకు ఒక హాస్పిటల్కి వెళ్ళొచ్చానని చెప్పి వీడియో చేశాను కదా. సో అదే అందుకనే అసలు ఈరోజు కూడా ఇంకా చేస్తానో చేయనో అని చెప్పేసి మా ఆవిడ ఉండి నేను ఒక వీడియో చేసి పెడతానులే, నీకు ఓపిక లేదన్నావు కదా, రేపన్నా ఎప్పుడైనా చేద్దాంలే అని అన్నది. అంటే నేను ఈరోజు లైవ్ కూడా పెడదాం అనుకున్నాను యాక్చువల్గా ఈవినింగ్, బట్ ఇంకా రేపు సండే కదా, రేపు ట్రై చేస్తాను లైవ్. మీ అందరికీ చాలా thanks అండి. ఇప్పుడు నిన్నటి నుంచి కూడా నన్ను అబ్జర్వ్ చేస్తూ నన్ను నా బాగోగులు అడుగుతున్నారు వాట్సాప్లో కానీ ఈ యూట్యూబ్ కామెంట్స్లో కానీ. మీరు ఇంత బాగా ఆదరిస్తారు అనుకోలేదు. సో ఇట్లాగే ఉండాలి, మీరందరూ నన్ను ఇట్లాగే సపోర్ట్ చేయాలి. సో వితిన్ 1 వీక్ 10 డేస్లో నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ తొందరగా రికవర్ అయ్యి వెళ్తే వాళ్ళు మళ్ళీ నాకు స్టిచెస్ వేసి వేరే అది చేస్తారు. ఇప్పుడు కొంచెము ట్రావెల్ చేసినందుకు, నిన్న అంటే హాస్పిటల్కి వెళ్ళి అలసిపోయి వచ్చినందుకు, లేకపోతే ఈ స్టమక్ అన్కంఫర్ట్ వలన కొంచెం చాలా అనీజీగా ఉంది, స్టమక్ కానీ ఇట్లా ఓపిక లేకుంటుంది. సో అందుకే పొద్దున్న నుంచి పడుకునే ఉన్నాను. ఇప్పుడే వీడియో కోసం కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇట్లా మీకు వీడియో చేస్తున్నాను. సో వీడియోలు ఇంతే గాయ్స్, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళిన సిచ్యువేషన్ అది ఇదంతా. సో మీకు ఆల్రెడీ నేను కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేది ఓన్లీ సర్జరీ తర్వాత ఒకటేసారి చెకప్ ఫ్రీ ఉంటుందంట, టెస్ట్లు కానీ ఏదైనా. ఆఫ్టర్ తర్వాత ఏదైనా మనీ పే చేయాలి. అట్లా నేను ఇప్పటికీ త్రీ టైమ్స్ ఇట్లా నేను మనీ పెట్టే టెస్ట్లు అవన్నీ చేసుకున్నాను. నిన్న కూడా అంత మనీ పెట్టే చేసుకున్నాను. అది ఇక తప్పదు, ఎందుకంటే మన రిపోర్ట్స్ అన్నీ అక్కనే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే కన్సల్టేషన్ మాత్రం వాళ్ళు మనం పే చేయాల్సిన అవసరం ఉండదు. కన్సల్టేషను వాళ్ళు మనం క్యాష్లో టెస్ట్లన్నీ తీసుకొని రిపోర్ట్స్ తీసుకుని వెళ్తే మన ఆరోగ్యశ్రీ ఓపీడీలోనే ఫ్రీగానే చూస్తారు. ఓన్లీ మనం టెస్ట్లకు వాటికే మనీ పే చేయాలి, మెడిసిన్కి. కన్సల్టేషన్ ఒక్కటి మాత్రం ఫ్రీగానే ఉంటుంది కొన్ని రోజుల వరకు మన ప్రాబ్లమ్ సెట్ అయ్యేదాకా వాళ్ళు మన ఈ ఆరోగ్యశ్రీ బుక్ ఉంటుంది కదా, ఇది ఉంటుంది కదా, ఇది తీసుకొని వెళ్తే చేస్తారు. ఇందులో రాశారు మళ్ళీ చాలా, ఇందులో మనకేం అర్థం కాదులేండి, ఇదంతా రాశారు, అంతా రాశారు. సో ఇదే సిచ్యువేషన్. ఇగో నిన్న టెస్ట్ రిపోర్ట్లు కూడా ఇవన్నీ వచ్చిన ఎక్స్రేలు, టెస్ట్ రిపోర్ట్లు. క్యాష్ అయితే రిపోర్ట్లు ఇస్తారు, క్యాష్ కాకుండా మనం ఆరోగ్యశ్రీ చేస్తే రిపోర్ట్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయి, రిపోర్ట్స్ మనకి ఏం ఇవ్వరు. సో అందుకనే క్యాష్ మన రిపోర్ట్స్ అని తీసుకొని వచ్చిన. చూద్దాం వితిన్ ఈ 1 వీక్లో రికవరీ చేయాలి ఎట్లయినా నా హెల్త్ని. ఆల్మోస్ట్ ఇవాళ ఆల్మోస్ట్ 3 టైమ్స్ అయిపోయింది. మళ్ళీ పడుకునే ముందు సిట్ బాత్ చేస్తాను 8కి అట్లా. Hope I will recovery shortly. మీ అందరి సపోర్ట్కి అయితే చాలా thanks అండి. మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, వీడియో క్లోజ్ చేసే ముందు మళ్ళీ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే, ఇప్పటివరకు నన్ను నా హెల్త్ గురించి అడుగుతున్న మీ అందరికీ చాలా thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అవసరమైతే షేర్ చేయండి. Thank you. నేను మీ శ్రీనివాస్. బాయ్.